హాయ్ సార్, నమస్తే అండి.
నమస్తే అండి.
సో మేము welcome buynearme.in అని చెప్పి ఒక యూట్యూబ్ ఛానల్ నుంచి వచ్చామండి. సో ఇక్కడ ఏంటంటే మొత్తం అంతా రెసిడెన్షియల్ పర్పస్ ఈ మధ్య పెందుర్తి సరౌండింగ్స్ అన్నిటికీ కూడా మంచి ప్లేస్ అని చెప్పేసి మేము వినేసి వచ్చాం అనమాట. ఈ లేఅవుట్ అందులో చాలా పాపులర్ గా ఈ మధ్య చాలా సేల్స్ కూడా ఎక్కువ ఉన్నాయని చెప్పేసి సమ్ రెఫరెన్సెస్ కూడా వచ్చాయన్నమాట. దీనికోసం ఈ ప్రాపర్టీ ఓనర్స్ మీరే కనుక దీనికోసం ఏమైనా చెప్పగలరా మీరు?
ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే పెందుర్తి నుంచి 3 kms లేఅవుట్కి.
Okay sir.
Next ఏంటంటే రీసెంట్గా మీకు వినే ఉంటారు, పెందుర్తి నుంచి బొడ్డవరం హైవే పడుతుంది, అరకు హైవే.
అవునండి.
హైవేకి హాఫ్ km.
Okay.
ఇది మెయిన్ పర్పస్ రెసిడెన్షియల్ జోన్ మీకు ఇది.
ఓకే అండి.
Ready to occupy.
Okay.
Next ఇందులో మాకు ఏంటంటే బడ్జెట్ ఫ్రెండ్లీ ఉన్నాయి plots, 190 square yards, 155 square yards, 150, 130 square yards ఉన్నాయి ఉన్నాయి.
Okay. ఓకే.
అవి కూడా లిమిటెడ్ ఉన్నాయి ప్లాట్స్, మ్యాక్సిమం కంప్లీట్ అయిపోయింది. సో ఏంటంటే ఎప్పుడైనా రెడీ టు మనకు అక్కడ వెళ్ళి పట్టుకోవచ్చు, ప్రాబ్లం లేదు.
Okay.
At the same time మాకు ఏంటంటే అంత ఆర్డీఓ కన్వర్షన్ అయిపోయింది.
ఓకే.
కమర్షియల్ కావాలి, కమర్షియల్ ఏదో చేసుకోవచ్చు మనకి.
ఓకే. ఆల్రెడీ మీరు ఎక్కడికక్కడ ఈ బ్లాక్ టాప్ రోడ్స్ కానీ లేదంటే రిమైనింగ్ డ్రైనేజ్ సిస్టమ్ కానీ అంతా కూడా మొత్తం అంతా చేస్తారు.
అంత
ఇప్పుడు ఎవరైనా ఒక ఈవెన్ నార్మల్ గా ఉన్న మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వచ్చినా సరే మినిమం 130 గజాల నుంచి అయితే మనం అయితే స్టార్ట్ చేసాం.
130 గజాలు ఉన్నాయి, ఇవ్వగలం.
సో ఈ 130 గజాల నుంచి ఎవరైనా వచ్చి పర్చేస్ చేసుకుంటే ఇంకా వాళ్ళు వెంటనే వచ్చి రెసిడెన్షియల్ కట్టుకోవడానికి అయితే అన్ని రైట్స్ అయితే మనం ఈవెన్ డాక్యుమెంటేషన్ వైజ్ కానీ, ఓకే, మనకు డాక్యుమెంటేషన్ వైజ్ కానీ ఎవ్రీథింగ్ అంతా పర్ఫెక్ట్ గా ఉంటాయి.
రైట్ కట్టుకోవచ్చు అంతా. మీకు మేమే ప్రొవైడ్ చేస్తాను. అన్ని మేము చేస్తాం. లోన్స్ కూడా ప్రొవైడ్ చేస్తాను. ప్రొవైడ్ చేస్తాం.
లోన్స్ కూడా ప్రొవైడ్ అవుతుందండి. Okay sir. Okay.
Already రీసెంట్గా ఇప్పుడు ఆల్రెడీ ఒక బోర్ వేసుకుంది కదా సార్, అది కూడా స్టార్ట్ అవుతుంది హౌస్ రీసెంట్గా.
ఓకే అండి. ఓకే, మనకు ఆల్రెడీ బోర్ ఫెసిలిటీ కూడా ఉంది.
రెండు మూడు హౌస్ ఆల్రెడీ మళ్ళీ శంకుస్థాపన అవుతుంది. నాకు శంకుస్థాపన అయ్యింది అక్కడ.
ఓకే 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 అండి. ఓకే ఓకే సార్, అయితే ఓకే అండి, thank you అండి.
అవుతాయి. Thank you.